అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి డ్వాక్రా సంఘాల మహిళల లబ్ధిదారులకు ఒక భారీ గుడ్ న్యూస్ అనేది చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్క సభ్యురాలికి యాభై నుంచి లక్ష రూపాయల వరకు వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. ఇప్పుడు అందులో భాగంగానే మీరు యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు వడ్డీ లేని రుణాలు పొందాలంటే ఏ ఏ అర్హతలు మీకు ఉండాలి అనే విషయాన్ని నేను మీకు పూర్తిగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం కూడా చేస్తాను. మీరు అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని ఒక్కడ మరొకండి. అలాగే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి నన్ను సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా లైక్ కొట్టి నన్ను సపోర్ట్ చేయండి. ఓకే, ఇప్పుడు వివరాలకు వెళ్తే ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ప్రతి డ్వాక్రా సంఘ మహిళలకు యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగానే మీరు ఈ లక్ష రూపాయల వరకు వడ్డీ లేని రుణాలు పొందాలంటే గతంలో మీరు తీసుకున్నటువంటి లోను డబ్బులు అనేది సకాలంలో సక్రమంగా బ్యాంకు వారికి చెల్లించాల్సి ఉంటుంది. అలా ఎవరైతే సకాలంలో సక్రమంగా చెల్లించి ఉంటారో అటువంటి వారు మాత్రమే ఈ శ్రీనిధి ద్వారా వచ్చే యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు పొందే వడ్డీ లోనికి అర్హత కూడా సాధించడం జరుగుతుంది. అలా మీరు ఈ గతంలో తీసుకున్నటువంటి లోన్ సక్రమంగా చెల్లించి ఉంటే మీరు ఈ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క రేషన్ కార్డు, మీ యొక్క అకౌంట్ బుక్, మీ యొక్క పొదుపు సంఘం యొక్క పాస్బుక్ ఉంటుంది కదా, అది జిరాక్స్ అనేది మీ లీడరు లేదా సిసి అనే వారికి ఆ ఇద్దరు ఎవరికి ఇచ్చినా కూడా మీరు ఆ లోన్కి అప్లై చేసుకునే అవకాశం వారు కల్పిస్తారు. వారు తీసుకొని వెళ్ళి వెలుగు ఆఫీసులో ఇవ్వడం జరిగితే ఆ వెలుగు ఆఫీసు యొక్క అధికారులు బ్యాంకు వారిని అధికారులకు కన్సల్ట్ అవ్వడం జరుగుతుంది. ఆ బ్యాంకు వారు మీరు ఇచ్చినటువంటి జిరాక్స్లను చూసి వీరు గతంలో తీసుకున్న లోను సకాలంలో సక్రమంగా చెల్లించారు, వీరు ఇప్పుడు శ్రీనిధి ద్వారా వచ్చే ఈ డబ్బులకి ఎలిజిబుల్ అని వారు తెలిపినట్లు అయితే మీ యొక్క లీడరు మీరు ఖచ్చితంగా మీరు బ్యాంకు దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది. అప్పుడు మీ యొక్క డబ్బులు అనేది శ్రీనిధి ద్వారా వచ్చే ఈ యాభై వేలు లక్ష రూపాయల వరకు వచ్చే ఈ వడ్డీ లేని రుణాలు అనేది మీరు పొందే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ యొక్క అకౌంట్ బుక్, మీ పొదుపు సంఘాల యొక్క పాస్బుక్, ఈ నాలుగు జిరాక్సులు అనేది మీ లీడరు లేదా సీసీ, లేకుంటే మీ డైరెక్ట్గా మీరు వెలుగు సంఘం ఉంటుంది, మండల స్థాయిలో వెలుగు ఆఫీస్ ఉంటుంది, మీరు అక్కడికైనా వెళ్ళి మీరు కన్సల్ట్ అవ్వచ్చు. వారు బ్యాంకు వారిని కన్సల్ట్ అవడం జరుగుతుంది. వారు మీ యొక్క సీసీకి కానీ వారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ మహిళ ఈ పథకానికి అర్హులు అని తెలిపినట్లయితే మీరు మీ లీడరు అలాగే మీ యొక్క సీసీ బ్యాంకు దగ్గరకు వచ్చి మీ యొక్క డబ్బులు అనేది మీ అకౌంట్కి పడే విధంగా వారు చూసుకోవడం కూడా జరుగుతుంది. తర్వాత ఇచ్చిన డబ్బుని మీరు వడ్డీతో సహా చెల్లించాల్సి ఉంటుంది. కానీ మీ వడ్డీ అనేది మీ యొక్క డబ్బు అంటే మీ యొక్క లోన్ సమయం అంతా గడిచిన తర్వాత సక్రమంలో కట్టిన సక్రమంగా కట్టిన తర్వాత మీ రుణాలు అనేది మీ వడ్డీ అనేది తిరిగి మళ్ళీ మీ అకౌంట్కి ఈ డబ్బులు తిరిగి వేయడం కూడా జరుగుతుంది. ఇప్పుడు తీసుకున్నటువంటి లోన్కి వడ్డీతో సహా కట్టాల్సి ఉంటుంది. కానీ వడ్డీ మాత్రం మీ ఈ తీసుకున్నటువంటి డబ్బులు కంతులు అయిపోయిన తర్వాత, అంటే ఇన్స్టాల్మెంట్స్ అయిపోయిన తర్వాత తిరిగి వడ్డీ అనేది మీ అకౌంట్లోకి తిరిగి బ్యాంకు వారు చెల్లించడం కూడా జరుగుతుంది. ఖచ్చితంగా సకాలంలో చెల్లించాల్సి ఉంటుంది. అటువంటి వారికి మాత్రమే ఈ వడ్డీ లేని రుణాలు అంటే ఈ వడ్డీ తిరిగి మళ్ళీ మన అకౌంట్కి మీ అకౌంట్కి కొట్టడం కూడా జరుగుతుంది. ఖచ్చితంగా ఈ డ్వాక్రా మహిళా సంఘాలు ఎవరైనా ఉన్నట్లయితే సకాలంలో చెల్లించినట్లయితే మీరు ఈ శ్రీనిధి ద్వారా వచ్చే యాభై నుంచి అరవై లక్ష రూపాయలకు వరకు వచ్చే ఈ డబ్బును మాత్రం వదులుకోకండి. ఎందుకంటే వడ్డీ లేని రుణాలు కాబట్టి ఖచ్చితంగా తీసుకొని మీ యొక్క అవసరాలకు ఉపయోగించుకునే అవకాశం కూడా ఉంటుంది. ఓకే, ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని ఒక్కడ మరొకండి. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి నన్ను సపోర్ట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, బంధువులు, అలాగే డ్వాక్రా మహిళలకు అందరికీ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ శ్రీనిధి ద్వారా ఈ డబ్బులు వస్తున్నాయి అని వారు కూడా ఈ డబ్బులు తీసుకొని వాళ్ళ అవసరాలను ఏదో విధంగా తీర్చుకోవడం కూడా జరుగుతుంది. కాబట్టి ఒక చిన్న సాయం చేసినట్లు కూడా ఉంటుంది. ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you.